ప్రత్యేకంగా ఆదివాసు ఆదివాసుల కోసమే కేటాయిస్తూ స్పెషల్ డిఎస్సి వేయాలని చెప్పేసి మా ప్రత్యేక డిమాండు. దాంతోపాటు ఏదైతే ఆదివాసుల కోసం హక్కులైనటువంటి చట్టాలైనటువంటి ఉన్నాయో వన్ ఆఫ్ ఫిఫ్టీ నైన్ కానివ్వండి, వన్ ఆఫ్ సెవెంటీ కానివ్వండి, ఫిఫ్త్ షెడ్యూల్ కానివ్వండి, సిక్స్త్ షెడ్యూల్ కానివ్వండి, ఇవి యథావిధిగా ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి మేము ఆదివాసుల పక్షాన ప్రత్యేక ఈ డిమాండ్లను డిమాండ్లు పెడుతూ ప్రత్యేకంగా వీటిని నెరవేర్చాలని చెప్పేసి మేము బంధును పిలిపించి ఈరోజు బంధు విజయవంతం చేస్తున్నాము. మరి ఆదివాసులకు ఏదైతే ప్రత్యేకంగా కేటాయించినటువంటి భూ చట్టాలైనటువంటి పేసా కానివ్వండి, తర్వాత వన్ ఆఫ్ సెవెంటీ కానివ్వండి, ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఏదైతే భూభాగంలో ఉన్నటువంటి పద్దెనిమిది వేల హెక్టార్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని, పీసా చట్టాన్ని అమలు చేస్తూ ఏదైతే ప్రత్యేకంగా ఆదివాసులు పొడు భూములు కొన పొడు భూములు సాగు చేస్తున్నారో వాటిని ఖచ్చితంగా పట్టాలి అని చెప్పేసి ఈ అన్ని డిమాండ్ల పైన ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం మేము బంధును పిలిపి బంధు పిలుపునిచ్చాము. ఈ బంధులో భాగంగా బజారతుల్లో ప్రత్యేకంగా బంధు కొనసాగుతుంది. బంధు విజయవంతమని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం.
జై ఆదివాసీ.
ఆదివా ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
జై ఆదివాసీ. జై ఆదివాసీ.